Happy morning morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. ప్రశాంతంగా కూర్చోండి. 2 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకో. మీ కళ్ళ మీద పెట్టుకొని ఎనర్జీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మెరచేతి రెండు చూస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
So happy sir, thank you so much sir. రోజు రోజుకి ఇలా హీల్ అవుతున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రోజు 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 కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు స్ట్రైట్ గానే కూర్చుంటాను, ఎందుకు నాకు హీలింగ్ తర్వాత నేను క్రాస్ గా ఉన్నాను అనిపిస్తుంది సార్. నాకైతే 3 డేస్ నుంచి ఇలాగే జరుగుతుంది నాకు. నేను మాత్రం స్ట్రైట్ గానే ఉన్నాను, నా బాడీ అంతా క్రాస్ అయినట్టు అనిపిస్తుంది. లాస్ట్ 5
అది అది మూవ్ అవుతుందండి.
5 minute 5 4 count చేసినప్పుడు అప్పుడు అనిపిస్తుంటుంది, నా ప్లేస్ నేను వచ్చినప్పుడు అప్పుడు అనిపిస్తుంది, అరే నేను స్ట్రైట్ గానే కూర్చున్నాను, ఎందుకు ఇలా క్రాస్ అయిపోయినానని 2 డేస్ నుంచి ఇలాగే అనిపిస్తుంది సార్. అది నాకు చాలా మిరాకిల్ అనిపిస్తుంది. చాలా thank you sir, thank you so much. Divine light అన్నప్పుడు చాలా ఎనర్జీ వస్తుంది సార్. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఆ వాయిస్ బేస్ లో నుంచి మాకు వస్తున్నందుకు మీరు ఎక్కడో మేము ఎక్కడో తెలియదు కానీ అంత ఎనర్జీ ఉంది సార్ మీ వాయిస్ లో. అంటే నాకు చాలా ఇష్టం సార్ వాయిస్ అంటే. చాలా thank you sir.
Thank you.
ఆ వాయిస్ కి మేము చాలా ప్రొటెక్ట్ అయిపోతున్నాం సార్. డివైన్ లైట్ చాలా ఎనర్జీ సార్. ఓంకారంలో అయితే ఇవాళ కొన్ని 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 కలర్స్ కలర్స్ కానీ అవన్నీ కనిపిస్తుంటాయి సార్. ఇది అని పర్టికులర్ చెప్పేటట్టు కాదు, మేము ఎప్పటి నుంచి ఫీల్ అవుతున్నందుకు మాకు అనుభవంతో మేము చెప్తున్నాం, మాకు తెలిసిపోతుంది కదా ముందు ఎలాగుండే వాళ్ళం ఇప్పుడు ఎలాగున్నామని మాకు తెలిసిపోతుంది సార్. ఇంతకు ముందు మేము ఎలాగున్నామో పాత వాళ్ళమా ఇప్పుడు మేము కొత్త వాళ్ళమా అన్నట్టు తెలిసిపోతుంది సార్. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఓంకారంలో మీరు ఓంకారం ఎందుకు ఎంచుకున్నారో మాకు తెలియదు కానీ ఆ ఓంకారం మాత్రం చాలా బాగా సార్, మంచి వైబ్రేట్ ఎనర్జెటిక్ గా వస్తుంది సార్ ఓంకారం అంటే.
Very good.
అది చాలా happy and so happy sir. నాకైతే చాలా ఇష్టం సార్. అలా మీరు చెప్తుంటే పీస్ ఆఫ్ మైండ్ ఎక్కువ వెళ్ళిపోకున్నట్టు ఈడ మీ కాన్సెప్ట్ లోనే ఏమేం చేయాలనేది ఇక్కడే కంటికి కట్టినట్టే కనిపిస్తుంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Very good.
Thank you so much sir. ఈరోజు గురుగారికి అడిగాను ఈరోజు, సార్ మీ బ్లెస్సింగ్ మాత్రం కంపల్సరీ ఉండాలి సార్ మాకు రోజు.
తప్పకుండా అండి.
రోజు అలాగే అడుగుతుంటాం. ఎప్పుడు అమ్మ నాన్న తర్వాత గురువుగారి బ్లెస్సింగ్ అన్నప్పుడు చాలా ఎనర్జెటిక్ గా ఉంటాయి సార్ మీ బ్లెస్సింగ్ మాత్రం. నాకు చాలా ఇష్టం మీ బ్లెస్సింగ్. అందుకని ఎప్పుడు సార్ మీ బ్లెస్సింగ్ ఇవ్వండి అని మెసేజ్ కూడా పెడుతుంటాను. అప్పుడప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ కూడా అడిగేస్తుంటాను. నాకు చాలా ఇష్టం సార్ అని. అంటే ఒక్కరిని నమ్మిన తర్వాత ఎలాగుంటదంటే సదా వాళ్ళకి శరణాగతి అయినట్టు అనిపిస్తుంటాం.
Okay.
నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఎవ్వరికి అలాగా ఆల్మోస్ట్ నా లైఫ్ లో ఇంతవరకు కూడా నేను ఎప్పుడు అలాగ ఎవరికి అడగలేదు. కానీ ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత ఫుల్ శరణాగతి అయిపోయాను మీకు గురువు గారికి.
Thank you.
అలాగే ఉంటుంది సార్. Thank you sir. ఈ రోజు యాన్సిస్టర్స్ హీలింగ్, అమ్మ నాన్న బ్లెస్సింగ్ చాలా బాగా అనిపించింది. తర్వాత అనుకోకుండా ఎప్పుడో నాకు తెలియదు, ఎవరో మా పెద్దలు, మా వాళ్ళ పెద్దల ఆశీర్వాదం ఉంటుందేమో అనుకుంటాను. వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చినప్పుడు నాకు కొన్ని అక్షంతలు పడ్డాయి సార్. పెద్దల ఆశీర్వాదం ఇచ్చినప్పుడు పూర్వీకులు అనుకుంటా, అంటే నాకు అంతగా ఐడియా లేదు కానీ మొత్తానికి అక్షంతలు పడ్డాయి.
Very good.
చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. ఆ క్షణంలో లేవాలా కూర్చున్నాలా అనేది, ఆ ఆశీర్వాదం తీసుకునడానికి లేవాలా అనిపించడం లేదు, కూర్చున్నాడాలి అనిపించడం లేదు. కానీ వాళ్ళు మాత్రం చాలా ఎనర్జెటిక్ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ముక్కోటి దేవతలు కూడా అంతే, వాళ్ళు కూడా అంతే చాలా ఎక్సైటింగ్ గా ఈరోజు అక్కడి నుంచి అక్కడికి వెళ్ళే లోపు ముక్కోటి దేవతలు కూడా ప్రతి ఒక్కరు నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు చాలా ఎనర్జీ వచ్చేసింది సార్. ఇవాళ అయితే ఇంకా ఎనర్జీగా చెప్పాను కదా సార్, నేను ఇలా కూర్చుని దాన్ని ఇలా టర్న్ అయ్యానంటే నా బాడీ వే అంతా నన్ను ప్రొటెక్ట్ చేస్తుందని నేను నమ్ముతున్నాను సార్. నేను ఒక 3 డేస్ Observe చేస్తున్నాను.
Very good.
ఇది మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. పారాషూట్ లో వెళ్ళినప్పుడు ఎంజాయ్ అంటే అంత ఫుల్ ఎంజాయ్ చేసేసాను సార్. నా లైఫ్ లో ఎప్పుడు ఎంజాయ్మెంట్ చేయకుండా దాన్ని ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క దాంట్లో తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఫుల్ ఆఫ్ ఎంజాయ్ సార్ నేనైతే. చాలా happy sir. I'm so happy. అలాగే నిన్న ఒక మిరాకిల్ జరిగింది సార్. ఎప్పుడు రేపు జూన్ 23 వస్తే 14 కంప్లీట్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది సార్ నా మ్యారేజ్ అయ్యి. మా ఆయన ఇప్పటి వరకు అయ్యి నన్ను ఇది చెయ్యి అని అడిగింది లేదు సార్. నన్ను నీ ఇష్టం, నువ్వు ఎలా చేసుకుంటే నేను అలా తింటానన్నా అని ఆయన నిన్న నాకు 10:30కి ఫోన్ చేసేసి ఏం చేస్తా అంటే అన్నం పప్పు చేస్తాను. సరే ఏదైనా చేసి పెట్టు అంటే నాకు ఎక్కడ లేనంత ఆనందం వచ్చేసింది. అంటే ఎప్పుడు అడగని నోరు తెరిచి అప్పుడు అడగడు సార్ తను, నాకు ఇది పర్టికులర్ గా ఇది తినాలి అని ఎప్పుడు అడగడు ఆయన. నిన్నైతే ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేసేసి సరే ఓకే అని ఇంకా ఎంత 11 o'clock అయింది సార్. నేను అలా స్వీట్ చేసి తనకి పెట్టే లోపల 11 o'clock, తను రాలేదు కానీ తనకి చేసి పెట్టేసే లోపల 11 o'clock అయింది. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకు. సో మిరాకిల్ గా పెట్టుకున్న లైఫ్ లో 15 ఇయర్స్ తర్వాత, 14 ఇయర్స్ తర్వాత చాలా చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే చిన్న చిన్న ఆనందాలే మాకు చాలా పెద్ద పెద్ద ఆనంద సంతోషం ఇస్తుంది అంటారు కదా, అది మాత్రం నిన్న నా లైఫ్ లో జరిగింది. నిన్న ఫస్ట్ టైం సార్ నేను అసలు అలా మిరాకిల్ జరగడం చాలా హ్యాపీగా అనిపించింది.
Money counting.
Excellent అండి. Congratulation.
<chuckles> Thank you sir. Money కౌంటింగ్‌లో మటుకు చాలా హ్యాపీ అనిపించింది సార్. మీరన్నారు ఫిజికల్ మనీ విత్ నార్మల్ మనం ఊహించుకునే మనీ అంటే ఫిజికల్ మనీ కన్నా ఊహించుకునే మనీనే వెయిట్ ఎక్కువుంది సార్ ఇవాళ.
అవునండి. ఎక్కువుంటది.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ. రియల్ మనీ కన్నా ఫిజికల్ మనీ చాలా వెయిట్ అనిపించింది సార్ ఇవాళ. చాలా అంటే ఎంత ఎంజాయ్‌మెంట్ ఉంటే మటుకు మనం ఇలా చేసుకోలేం కదా అనిపించింది సార్ నాకు. అది కూడా ఒక అనుభవం కలిగింది. అంటే మనం ఎంత ఎనర్జిటికల్ చేస్తున్నామని ఇప్పుడు నాకు చాలా తెలిసొస్తుంది సార్ ఈ మధ్యన ఈ క్లాస్‌లో అయితే. <laughs> రోజు రోజుకి మేము పెరిగే కొద్దీ ఒదుగుతున్నాం అన్నందుకు ఇదే ఒక కారణం సార్. రోజు రోజుకి తెలిసొస్తుందంటే రియల్ మనీకి, ఫిజికల్ మనీకి ఎంత తేడా ఉంటుందంటే చాలా ఈ క్లాస్‌లో వచ్చిన తర్వాత నాకు చాలా అనుభవం అయింది సార్. చాలా హ్యాపీ అనిపించింది. అలా మనీ కౌంటింగ్ చేసేసి ఒక మీకు 10% నేను ఏదైతే నాకు కావాల్సినంత మనీ కౌంట్ చేసేసి మీకు దాంట్లో 10% ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు సార్. నాకు అది నేర్పించినందుకు శతకోటి కృతజ్ఞతలు సార్.
Thank you.
అలా నేర్పియకుంటే మేము ఇంకా అలాగే మా స్వార్థానికి మేము వాడుకునే వాళ్ళమే కానీ ఒకరికి ఇవ్వాలని గుర్తుండదు సార్ మాకు. గుర్తుండకుండా అది వదిలేసి దీంట్లోకి వచ్చినందుకు చాలా thank you sir. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు షాపింగ్ ఏం చేయలేదు, కానీ నేను నాది ఏదైతే గోల్ ఉందో ఆ గోల్కి సరి చేసుకుంటున్నాను. తర్వాత రిజిస్ట్రేషన్ కోసం నేను అటువైపు కొంచెం ఫోకస్ పెట్టాను సార్. రిజిస్ట్రేషన్ అవ్వాలి, తొందరగా చేసుకున్నాను అనేటట్టు అక్కడ ఫోకస్ పెట్టాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you, thank you, thank you, thank you so much. ఎన్నిసార్లు మీకు కృతజ్ఞతలు చెప్పినా తక్కువే sir.
Thank you.
Thank you sir.
ఆటోమేటిక్‌గా అయిపోద్ది రిజిస్ట్రేషన్, టెన్షన్ పడాల్సిన పని లేదు. అనే టైంకి అడ్జస్ట్ అవుతే ధీమాగా ఉంటాం. Okay. Thank you.
Sir. Thank
Happy morning sir.
Happy money morning.
నిజమే సార్, శిల్ప చెప్పినట్టు దీంట్లో రాకపోతే మటుకు ఇవన్నీ ఇట్లాంటి మిరాకిల్స్ జరిగేటివి కాదు. అదే మనం వేరే ఎదుటి వాళ్ళకి మనం ప్రెజెంటేషన్స్ ఇవ్వటం కానీ అవన్నీ తెలిసి కాదు సార్ నిజంగానే. అసలు మామూలుగా జీవితం సాగుతుంది అంటే అట్లా సాగుతుంది అని అన్నట్టుగానే ఉండేది. ఎట్లయినా మిరాకిల్స్ జరిగేటివి కావు. తృప్తి ఉండేది కాదు సార్, ఆత్మ తృప్తి అనేది ఉండేది కాదు. అది మటుకు గ్యారంటీ సార్. ఎందుకంటే ఓంకారం దీంట్లోకి వచ్చిన ఓంకారం చేసినప్పటి నుండి చాలా మనసు ఏ బాధ ఉన్నా కానీ, ఏదన్నా చాలా బాధ అనిపించినా కానీ చాలా ఈ ఓంకారం చేయటం వల్ల చాలా ఎనర్జీ వస్తుంది సార్. బాడీకి ఎనర్జీ వస్తుంది, మనసుకి ఎనర్జీ వస్తుంది. మనం ఎట్లయినా గెటిన్ అవుతాం, ఏ సమస్య అయినా గెటిన్ అవుతాం, ముందుకెళ్తామనే అదే కాన్ఫిడెంట్ మటుకు ఓంకారం చాలా మంచి పని చేస్తుంది సార్. ఓంకారం మటుకు చాలా బాగా అనిపిస్తుంది ఓంకారం. ఈరోజు ఈరోజు మటుకు ఓంకారం చేసేటప్పుడు చాలా జీరోస్ కనపడ్డాయి సార్. జీరోస్ కనపడినాయి. మళ్ళా వినాయకుల వారు కనపడ్డారు. ఈరోజు 3 సార్లు కనపడ్డారు నాకు. మధ్య మధ్యలో జీరోస్, మళ్ళా వినాయకుల వారు కనపడ్డారు.
పనులన్నీ త్వరగా పెట్టండి.
మళ్ళా లాస్ట్‌కి వినాయకుల వారు ఎంతంటే చక్కగా బొట్టు పెట్టుకొని అలంకరించుకొని కనపడ్డారు సార్ లాస్ట్‌కి. ఫస్ట్ ఏమో మామూలుగా కళ్ళతో కనపడ్డారు. ఆ తర్వాత జీరోస్ కనపడ్డాయి. ఆ తర్వాత మొత్తం అలంకరించుకొని బొట్టు పెట్టుకొని ఇవన్నీ మొత్తం నగలు ఇవన్నీ వేసుకొని చక్కగా ఫేస్ కట్ మొత్తం కనపడ్డారు. తొండంతో సహా కనపడ్డారు సార్ లాస్ట్‌కి. ఓంకారం చేసిన లాస్ట్.
మీ కొన్ని కోరికలు ఉన్నాయి కదా, అవన్నీ నెరవేరుతాయని చెప్పి సింబల్ ఉంది.
<chuckles> అది చాలా హ్యాపీ అనిపించింది సార్. అయితే ఈ ముక్కోటి దేవతలు అన్నప్పుడు మీరు ఇది <coughs> మనీ కౌంటింగ్ చేసినప్పుడు నేను ఇక్కడ లేను స్టార్టింగ్‌లో. వాళ్ళు పైకి తీసుకెళ్ళిపోయారు నన్ను అసలు. పైకి తీసుకెళ్ళిపోయి మీ మనీ కౌంటింగ్ కొంచెం అయిన తర్వాత నేను వచ్చా.
మంచిదే కదా.
అప్పుడు మనీ తీసి నేను కౌంట్ చేసేసా. పైకి ఇట్లా లాక్కొని తీసుకెళ్ళిపోయారు. వెళ్దాం రా పైకి అనేసి తీసుకెళ్ళిపోయారు. తర్వాత మీ మనీ కౌంటింగ్ ఒక 6, 7, 10 అయిపోయింది అనుకుంటా. అప్పుడు వచ్చి అప్పుడు కిందికి వచ్చాను. కిందికి వచ్చి అప్పుడు నేను మనీ తీసి కౌంట్ చేశాను ఈరోజు. ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది సార్. వాళ్ళు కూడా ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఈరోజు అమ్మా నాన్న ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదం ఈరోజు కృతజ్ఞతలు మా వారికి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు ఇదే మా మ్యారేజ్కి వస్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు సార్. పద్మ వాళ్ళకి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. చాలా ఎంజాయ్ చేద్దామని ఈరోజు రిజర్వేషన్ మొత్తం అది సార్. అక్కడ మామిడి చెట్ల దగ్గర ఉయ్యాల, మామిడి చెట్లు ఉయ్యాల దగ్గర మస్తు ఎంజాయ్ చేసినట్టు, హల్దీ అది ఎంజాయ్ చేసినట్టు మొత్తం ఇవాళ రిజర్వేషన్ మొత్తం అది సార్ మొత్తం ఇవాళ. ఆ తర్వాత ఏమో మనము అది దాంట్లో వెళ్ళాం కదా పారాషూట్లో పైకి వెళ్తుంటే పారాషూట్లో చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. పైకి వెళ్ళి సెల్ఫీ దిగటం, మనం రాసిన చీటి గాలిలోకి ఎగిరేయటం, పక్షులు విమానాలు మొత్తం మన పక్క నుండే వెళ్తుంటే ఇట్లా చేయి పెట్టి ఇట్లా అంటుకున్నట్టు అనిపించటం, పక్షులు మొత్తం మన పక్క నుండే వెళ్ళినట్టు అనిపించడం చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. అక్కడ సెల్ఫీలు దిగటం చాలా హ్యాపీ చేసాం అందరం. ఎంజాయ్ చేసాం, ఎంజాయ్ అయితే చేసాం సార్. అయితే నేను ఇచ్చే వాళ్ళకేమో సారీ, నాకు ఇచ్చే వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చాను సార్. యాజ్ యూజువల్గా కౌంటింగ్ చేస్తున్నప్పుడు గోపురం మీద అమ్మవారు కూర్చున్నారు అనమాట. కూర్చొని చూస్తా ఉన్నట్టు కనిపించింది సార్. ఈరోజు మటుకు దేవుడి గదిలో అట్లా కనిపించింది గోపురం మీద కూర్చొని.
తర్వాత నేను అడుగుతున్నాను అమ్మవారిని, ఏంటమ్మా అట్లే చూస్తున్నావు అంటే అంతే నవ్వుకుంటూ అట్లా చూస్తున్నారంట. చూసి తర్వాత మళ్ళీ నేను కళ్ళు తెరిచి చూసేసరికి మాయమైపోయిందంట సార్. చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు మటుకు. ఈరోజు కూడా చాలా ఫ్రెష్గా ఉంది సార్ మైండ్, అంత ఫ్రెష్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you so much sir.
Thank you. Thank you. Kodiyanam గారు బొట్టెడు పిల్లగా.
Okay. <laughs>
ఓంకారం అంటే ఇంకా ఇప్పుడు శివరాత్రి రోజులు కాబట్టి దగ్గరకు వస్తున్నాయి. శివుడి గుడే కనపడుతుంది, శివాలయం <laughs> అట్లా ఉంది. పారాచూట్లోకి వెళ్ళాము, అది కూడా బాగుంది. మనీ కౌంట్లో ఎక్కడో మధ్యలో కొంచెం నట్టుపడింది, అర్థం కాలేదు కాసేపు ఎక్కడున్నానా అని. తర్వాత మళ్ళీ గబగబా వచ్చి మళ్ళీ కారు కొన్నాను.
Very good.
Car కొన్నాను, గోల్డ్ కొన్నాను.
సూపర్.
రెండు చాలా అంతా బాగానే ఉంది ఇవాళ.
ఓకే అండి. Thank you.
Healing బాగా జరుగుతుంది.
మీకు బాగా జరుగుతుందండి. చేసేది నేనే కదా, బాగా జరుగుతుంది.
మీకే తెలుస్తుంది ఇంకా.
తెలుస్తుందండి.
కామ్గా ఉంది, ఏ ప్రాబ్లం అసలు ఒంట్లో ఎక్కడ జరుపు కూడా లేదు.
ఏం ఉండదండి, ఆలోచించకూడదు. హ్యాపీగా లేచా, నిద్ర లేచామా, హ్యాపీ గడిచిందా, మిరాకిల్స్ వచ్చాయి, ఇవే ఆలోచించాలి, ఇంకేం ఆలోచించకూడదు.
అసలు మెలకు రావడం లేవటంతో 3:30 కల్లా లేస్తున్నాను. ఇంకా మా రొటీన్ లో పడుతున్నాను అనమాట. స్నానం చేయాలి, పూజ చేయాలి, 5 కల్లా కూర్చోవాలి. ఇవన్నీ బాగా బద్ధకం అనేది లేదు.
వెరీ గుడ్. ఉండదండి. అలాగే హ్యాపీగా ఉండాలి, అన్నీ అవుతాయి. ఓకేనా?
Thanks అండి మీకు.
Thank you అండి. Thank you. మన కోరికలు నెరవేరాలంటే మన పంచభూతకి ఎలా కనెక్ట్ అవ్వాలి? 5 ఎలిమెంట్స్ చేయాలి. Earth element, water element, air element, sky element, fire element. ఈరోజు మనం స్కై ఎలిమెంట్ ఫిజికల్గా చేద్దాం. ఒక పేపర్ తీసుకొని, రియల్గా ఒక పేపర్ తీసుకొని దాని మీద మీ కోరిక 3 సార్లు రాయండి. పేపర్ కింద thank you universe, thank you God అని రాయండి. ఆ పేపర్ని ఒకసారి చదువుకొని మీ మేడ మీదకి వెళ్ళండి, డాబా మీదకి వెళ్ళండి, ఏదైనా అపార్ట్మెంట్ మీదకి వెళ్ళండి, ఏదైనా ఒక పెద్ద ఎత్తైన ప్లేస్కి వెళ్ళి ఆ పేపర్ చూసి హార్ట్ఫుల్ చదువుకొని ఈ కోరిక వెంటనే నెరవేరాలనుకుని మనసులో దాన్ని చింపేసి, చిన్న చిన్న ముక్కలు చింపేసి గాలి వదిలేయండి.
ఆ ముక్కలు కింద పడినా పైకి పడినా అది ఆకాశంలోకి వెళ్ళినట్లు ఫీల్ అవ్వండి.
అదే.
ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. లాజిక్ వద్దు, మ్యాజిక్ కోసం ఆలోచించాలి. ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎప్పుడైతే మీరు రాశారో, ఇది ఆకాశానికి ఇస్తున్నారని మీరు అనుకున్నారో, ఆ చింపి పాడేశారో, అప్పుడే మీ కోరిక నెరవేరిపోతుంది. మీరు నమ్మి వదిలేయాలి అంతే. ఆటోమేటిక్ మీకు కోరిక నెరవేరుతుంది. 5 ఎలిమెంట్స్ చాలా పవర్ఫుల్. మనం రాస్తుంటే చెప్తుంటే పైనుంచి ముగ్గురు దాకా చూస్తుంటారు మనం ఏం రాస్తున్నాం అన్నది. దాన్ని ఎలా నెరవేర్చాలో వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి ఆ పని ఈరోజు చేయండి. సో హ్యాపీగా సక్సెస్ అవుతుంది. ఓకేనా?
ఓకే.
మనం 3 చేస్తున్నాం కదా, భూమిలో పెడుతున్నాం ఒకటి, గాలికేస్తున్నాం, నిప్పు కాల్ చేస్తున్నాం, మిగతా
నీటిలో
నీళ్ళల్లో నీళ్ళల్లో ఒకటి.
లాస్ట్ది ఆకాశం. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, అగ్ని, ఆకాశం.
ఓకే.
గాలి అంటే మనకి మన రేంజ్ ఈ రేంజ్ ఉండేది. ఆకాశం కొంచెం పైకి. అందుకే మేడ మీదకి వెళ్ళమన్నాను. మా అందరూ ప్యాచలు ఇప్పుడు వెళ్ళలేం కదా వెంటనే. కాబట్టి మేడ మీదకి వెళ్తే మేడ మీద చేసి అలా ఫీల్ అవ్వాలి.
అదే
మనం ఆకాశం నమస్కారం చేసుకుంటాం, ఆకాశం నమస్కారం చేయం కదా.
పైకి వెళ్ళిపోతుంది.
ఎందుకంటే అది చూసి నమస్కారం చేసుకుంటాం. ఇది అంతే. ఆకాశం చూసి ఆ ఎలిమెంట్ చేయండి, అయిపోద్ది. ఓకేనా?
ఓకే.
ఓకే అండి. జూన్ 23 మీ మ్యారేజ్ డే.
సార్?
మీ పిల్లలు జూన్ 23న?
నాదండి.
శిల్పా గారు మీరు చెప్తారు.
శిల్ప
మీ పిల్లలు ఎప్పుడండి?
Sir 23 sir, June 23.
June 23. పుట్టినరోజు జూన్ 17, మే మా ఫిబ్రవరి 17, మార్చి 17.
Sir March 17th.
Okay okay, గుర్తుంది. కోటేరమ్మ గారు మీది ఎప్పుడు పుట్టినరోజు?
పుట్టినరోజు మే 23 అండి.
మీది మే నెల. బో మే 23.
మే 23 మ్యారేజ్ డే మే 24.
పక్కపక్కనే పుట్టంటే పెళ్లి చేసుకున్నారు అన్నమాట, గ్యాప్ లేదు.
గ్యాప్లు.
<laughs> Very good. మే 23 పెళ్ళి పుట్టినరోజు, మే 24 పెళ్లి రోజు. ఓకే అండి, thank you, thank you all. రేపు కలుద్దాం.
Thank you sir.